నాగార్జున ప్రభుత్వ కళాశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఖాళీగా ఉన్న అతిథి అధ్యాపక పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ తెలిపారు. ఆసక్తి ఉన్నవారు ఈ నెల ఇరవై ఐదున సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
పీజీ సంబంధిత సబ్జెక్టులో కనీసం యాభై ఐదు శాతం మార్కులు ఉండాలని, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు యాభై శాతం మార్కులున్నా చాలునని తెలిపారు. పీహెచ్డీ పీహెచ్డీ, నెట్, సెట్ మరియు బోధనానుభవం ఉన్నవారికి ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. తెలుగు ఆరు, హిందీ ఒకటి, ఉర్దూ ఒకటి, బీబీఏ మూడు, బయోటెక్నాలజీ ఒకటి, బిజినెస్ అనాలిటిక్స్ ఒకటి, వాణిజ్య శాస్త్రం రెండు, కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్స్ ఏడు, డేటా సైన్స్ ఒకటి, అర్థశాస్త్రం రెండు, గణిత శాస్త్రం మూడు, భౌతిక శాస్త్రం ఒకటి, రాజనీతి శాస్త్రం ఒకటి, ప్రభుత్వ పాలనా శాస్త్రం ఒకటి, స్టాటిస్టిక్స్ ఒకటి, జంతుశాస్త్రం ఒకటి పోస్టుల చొప్పున ఖాళీలు ఉన్నాయని తెలిపారు. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఈ నెల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలలోపు తమ దరఖాస్తులను కార్యాలయంలో అందజేయాలని తెలిపారు. దరఖాస్తుతో పాటు పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ పాస్ మెమోలతో పాటు నెట్, సెట్, పీహెచ్డీ సర్టిఫికేట్లను, ఆధార్ కార్డు, బోధనానుభవ జిరాక్స్ సర్టిఫికేట్లను జతచేయాలని పేర్కొన్నారు.